హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంట్లో వాళ్ళ కోసం అయితే పన్నీర్ బిర్యానీ చేశాను అనమాట. ఎలా చేశాను ఏంటనేది అయితే వీడియోలో చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసి ముందుగా నేనైతే ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేయించి పెట్టుకున్నాను అనమాట. బిర్యానీ మీద వేస్తాం కదా మనము, దానికోసం అయితే వేయించి పక్కన పెట్టుకున్నా. అదే నూనె పోసి ఇంకా గరం మసాలాలన్నీ వేసేసాను అనమాట, కొంచెం కొంచెంగానే. ఇక ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీనీసు, క్యారెట్, క్యాప్సికము, అలాగే ఆలు, గోబీ ఇవన్నీ అయితే వేసానండి. ఇక కొంచెం ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలండి. ఇంకొక సైడ్ అయితే నేను ఎసరు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా ఎక్కువ మసాలాలు తినను అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి. సో ఇప్పుడు ఈ చలికాలం కాబట్టి వేడివేడి అన్నం వండుకుంటాము, ఎలాగో అలా తినాలి అనిపిస్తుంది కదా. ఇక్కడైతే ఎసరు పెట్టుకున్నాను అన్నాను కదండి, నీళ్ళు వేసాను, అందులో కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్, అలాగే గరం మసాలాలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. ఆయిల్ వేయడం వల్ల బిర్యానీ అన్నము మెత్తగా కాకుండా పూలు పూలుగా విడివిడిగా వస్తుందన్నమాట. సో ఇక్కడ ఒకసారి ఎసరు వేసాక బియ్యాన్ని అయితే ఇలా కలిపేసాలి. ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అయిపోయినాయి. ఇంకా పన్నీర్ని అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం మెయిన్గా ఇప్పుడు పన్నీర్ బిర్యానీ అన్నాం కాబట్టి నేనైతే పన్నీర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు పన్నీర్ని కూడా వేసేసాను అనమాట. వేసి మంచిగా ఫ్రై చేసి ముందుగా పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వీటిని అయితే మిక్సీ పట్టుకున్నాను. ఈరోజు నేను కారం యూస్ చేయకుండా పచ్చిమిరపకాయల పేస్ట్తోనే చేద్దామని చేశాను అనమాట. సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇవన్నీ పట్టుకున్నాను కదా, దాన్ని కూడా మన పన్నీర్ ముక్కలకు పట్టేటట్టు మంచిగా వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసేసి మంచిగా కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టేటప్పుడు ఉప్పు వేసుకోవాలి, లేకుంటే చేదు అవుతుందన్నమాట. సో ఇలా వేసి మంచిగా ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా గ్రీన్ కలర్లో ఎంత బాగుంది కదండి. సో చేస్తున్న కొద్ది అయితే ఎక్స్పీరియన్స్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా పసుపును కూడా కొంచెం వేసాను అనమాట. వేసి మరొకసారి కలుపుతున్నాను. ఇంకా వంట చేసినంతసేపు అయితే గంట కలపడమే సరిపోతుంది, ఎందుకంటే మాడిపోయింది అనుకో వేస్ట్ అయిపోతుంది కదా అని కొంచెం గరం మసాలాను కూడా వేసుకున్నాను. ఇలా మళ్ళీ కలిపి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, ఎందుకంటే ఒక్కోసారి అడుగంటుతుంది అనమాట, ఎందుకంటే వాటర్ వేయలేం కదా. సో ఇప్పుడైతే ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈలోగా అక్కడ సైడు బియ్యం పెట్టాను కదండి, అది కూడా కలుపుతూ ఉన్నాను, ఇంకా చూపించలేను. సో ఇంతకుముందు నూనెలో వేయించుకున్నాను చెప్పాను కదండి, ఆనియన్స్ని అయితే వీటిలో వేసేస్తున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసాను. ఇంకా పెరుగునైతే ఎక్కువ క్వాంటిటీ అంటే మనం కేజీ బియ్యానికైతే పావు కిలో పెరుగు తీసుకోవాలండి. నేను పెరుగు తీసుకొని పెరుగును కూడా వేసేసాను అనమాట. వేసి మంచిగా ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆ పెరుగులో మంచిగా ఉడుకుతాయి. పీస్కి అనేది మంచి కారము అవన్నీ కూడా మంచిగా పట్టుకుంటుంది అనమాట ముక్కకి. సో మనకు ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఈలోగా అయితే మళ్ళీ ఒకసారి అన్నాన్ని అయితే కలుపుకుందాం అనమాట. సో అన్నాన్ని అయితే ఎక్కువగా ఉడికించకూడదండి. నేనైతే ఒక ఫార్టీ పర్సెంట్ రైస్ ఉడికింది అనగానే తీసేస్తాను, ఎందుకంటే దమ్కేస్తాం కదా, అలాగే అందులో పెరుగు ఇవన్నీ వాటర్ వాటర్ ఉంటుంది కాబట్టి మనకు సిక్స్టీ పర్సెంట్ అన్నం ఇందులోనే ఉడుకుతుంది. ఫార్టీ పర్సెంట్ మనం కొంచెం ఉడకంగానే పెద్ద పలుకు అంటాం కదా, దాన్ని చూసి తీసుకొని మన బిర్యానీలో వేసేయాలన్నమాట. ఇక ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇంకా కొంచెం బాయిల్డ్ అయిపోయాయి మన వెజిటేబుల్స్ కూడా. ఇంకా అన్నం కూడా కొంచెం ఉడికింది కదా, దీన్ని అయితే ఇప్పుడు మనము ఇక్కడైతే లేయర్స్ లాగా వేసేసుకుందాం అన్నమాట. సో కింద అంతా వెజిటేబుల్స్ ఉంటాయి, మీదంతా అన్నం ఉంటుందన్నమాట. ఇలా అన్నాన్ని అయితే పెద్ద పలుకు మీద తీసేసుకొని ఇలా వేసుకోవాలి. సో మీకు వెజిటేబుల్ అంటే ఇష్టమా లేదంటే చికెన్ బిర్యానీ అంటే ఇష్టమా ఒక కామెంట్ అయితే చేసి చెప్పేయండి. చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా అన్నాన్ని మొత్తాన్ని ఇలా వేసేసుకొని ఇంకా అన్నాన్ని మంచిగా ఎక్కడ ఎత్తు వంపులు లేకుండా లెవెల్గా అనుకోవాలన్నమాట రైస్ని అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇక్కడ ఇక ఇప్పుడు ఇంతకుముందుకు మనమైతే నూనెలో వేయించుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇలా వేసుకోవాలండి. ఇవి ఎక్కువ మాడనిస్తే టేస్ట్ పోతుందన్నమాట. ఉన్న టేస్ట్ అంతా మనకు ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలండి. ఆనియన్స్ వేయించేటప్పుడు కూడా కొంచెం దగ్గరే ఉండి చేసుకోవాలన్నమాట. ఇక మొత్తానికైతే ఉల్లిపాయలను వేసేసుకున్న తర్వాత అయితే కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే కూడా మళ్ళీ మీద నుంచి కూడా వేసుకోవాలండి. చూడనీకి చక్కగా ఉంటుంది, తినేటప్పుడు కూడా అట్రాక్టివ్గా ఉంటుంది, పిల్లలకు కూడా కలర్ఫుల్గా కనిపించి తినాలి అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు ఇలా కొత్తిమీర పుదీనా పైనుంచి అయితే వేసేసుకున్నానండి. ఇంకా లాస్ట్ ఫైనల్లో కొంచెం చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ మీది నుంచి ఉంటే వేసుకోండి, మాకు ఎక్కువ వద్దు మసాలాలు అనుకుంటే వదిలేసేయండి. ఇప్పుడైతే నెయ్యిని తీసేసుకొని చుట్టూ వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎందుకంటే అన్నం మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, గిన్నెకి అన్నం అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇక నువ్వు కొంచెం నూనె వేసుకునే వాళ్ళు నూనె వేసుకోండి, నెయ్యి తినము అంటే నూనె వేసుకోండి. ఇక రెండు వేసిన తర్వాత అయితే ఒక గ్లాసు పాలల్లో ఇక్కడ చికెన్ మసాలా చెప్పాను కదా, అది వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు తీసుకొని ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే వదిలేసేయండి. సో నేనైతే కొంచెం ఫుడ్ కలర్ కలుపుకొని వేసుకుంటున్నాను అనమాట, చూడడానికి మరింత బాగుంటుందని. సో బిర్యానీ అయితే ఇలా టెన్ మినిట్స్ పెంక మీద పెట్టి దమ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మనకు అన్నం అయితే రెడీ అయ్యిందని సైడ్ నుంచి పొగలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికి మన వేడి వేడి పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వావ్, వచ్చేసేయండి మరి తిందాం అందరం కలిసి. ఇంకా మా పిల్లలకి మా ఇంట్లో వాళ్ళకైతే చేసి పెట్టాను అనమాట. ఇంకా అందరు తిందాం రండి అని అయితే చెప్తున్నాను అనమాట. చూసారా ఎంత మంచిగా విడివిడిగా పూలు పూలు వచ్చిందో. ఇలా విడివిడి అన్నం చేసుకొని ఈ చల్ల వెదర్కి అయితే తింటూ ఉంటే ఎంతో మంచిగా అనిపిస్తుంది కదండి. సో మొత్తానికైతే ఈరోజు మా ఇంట్లో పన్నీర్ బిర్యానీ మా పిల్లలందరూ చూసారా ఎంత బాగా తింటున్నారు, బాగుందని చెప్తున్నారు. నేనైతే మా ఇంట్లో వాళ్ళైతే బిర్యానీలు బాగా చేస్తానని అయితే మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారనమాట. ఇంట్లో వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంట్స్ ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. మీరు ఇచ్చే ఈ లైక్, షేర్, మీరు ఇచ్చే కామెంట్స్ కూడా నాకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. సో మొత్తానికైతే మా పన్నీర్ బిర్యానీ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. Thank you for watching video. Thank you so much.